Hi friends, welcome to KK Farms. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. గైస్, ఈ వీడియో వచ్చి ఈస్ట్ గోదావరి జిల్లా కడియం నుంచి బ్రదర్ దుర్గా ప్రసాద్ గారు అయితే పంపించారండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvataniki సంబంధించిన ఒక కోడిపుంజునైతే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ కోడిపుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజు యొక్క రంగు వచ్చేటప్పటికి పసిమి కలిగిన సీతువగా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజు యొక్క ఎత్తు వచ్చేటప్పటికి 22 నుంచి 23 మధ్య వరకు ఉంటుందని చెప్పి బ్రదర్ చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క బరువు విషయం చూసుకున్నట్లయితే దీని యొక్క బరువు వచ్చేటప్పటికి 3.5 కేజీల నుంచి 4 కేజీల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అలాగే ఈ కోడిపుంజు యొక్క వయసు వచ్చేటప్పటికి 13 నెలలుగా దీని యొక్క వయసు ఉంటుందని చెప్పి చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఈ కోడిపుంజు యొక్క ధర వచ్చేటప్పటికి 12,000 రూపాయలుగా బ్రదర్ చెప్తున్నారండి. ఈ కోడిపుంజు యొక్క ధర వచ్చేటప్పటికి 12,000 రూపాయలుగా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్గా లేదని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడిపుంజు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. బ్రదర్కి కాల్ చేసి మాట్లాడి దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్.